మేడం గారు, ఒక రాజధాని మహిళగా చెప్పండి, మీ రాజధానికి ఏదైతే 39,000 కోట్లు రుణం ఇవ్వబోతుంది, బ్యాంక్ గ్యారంటీలు కానీ అటుపక్క సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీలతో 39,000 కోట్లు పెట్టుబడులు పెట్టబోతున్నారు. దానివల్ల మీకు వచ్చే ఉపయోగం ఏంటి? ఇక్కడ ఏ విధంగా అభివృద్ధి జరగబోతుంది అంటారు?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్ అండి. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల బాధితులుగా మిగిలిన రాజధాని ప్రాంతవాసులైన మేము ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎంతో సంతోషంగా మా జీవనం కొనసాగిస్తున్నాం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అమరావతి ప్రాంతమే కాక అన్ని ప్రాంతాల అభివృద్ధి దిశగా వారి యొక్క పనులు జరుగుతున్నాయి. అందులో భాగంగా ముఖ్యంగా అమరావతిలో జరిగిన విధ్వంసాన్ని సరిచేయటమే మొదటి ప్రయత్నం, మొదటి కర్తవ్యం అయింది కూటమి ప్రభుత్వానికి. ఇక్కడ ఎంతటి విధ్వంసం జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాలంలో 5 సంవత్సరాల్లో కనీసం ఇక్కడ మేము రాష్ట్ర అభివృద్ధికి అవసరమైన రాజధాని ప్రాంతానికి అవసరమైన భూముల్ని మేము ఇచ్చినప్పుడు అప్పుడు అన్ని విధాలా మాకు ఇష్టమైన అంగీకారం తెలిపిన జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని అంతటిని అడవిని తలపించే విధంగా సర్వనాశనం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వారు చేసిన విధ్వంసంలో ముఖ్య భాగమైన ఈ యొక్క కంపెనీ తొలగించడమే పనిగా మొదలుపెట్టి అభివృద్ధికి మొదటి అడుగు వేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అభివృద్ధి దిశగా అడుగులు జరుగుతున్నాయి, అమరావతిని అభివృద్ధి చేయాలని వారి ప్రయత్నం వారు చేస్తున్నారు. కానీ అన్నిటికీ మించి ఒక పెద్ద సమస్య వేధిస్తుంది, ఏంటంటే బడ్జెట్ లోటు, ఆర్థిక లోటు. ఈ ఆర్థికంగా వెసులుబాటు ఉంటేనే అమరావతి పనులు అభివృద్ధి దిశగా కొనసాగుతాయి. కానీ ఈ ఆర్థిక లోటుని ఎలా జయించాలనే దానికి కూటమి ప్రభుత్వం ఎన్నో విధాలుగా ఆలోచించి వివిధ సంస్థల ద్వారా దీనికి లోన్లు తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వ సహాయం కావాలి, ప్రపంచ బ్యాంక్ సహాయం కావాలి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ సహాయం కావాలి, నాబార్డ్ లాంటి సంస్థల సహాయం కావాలి. అప్పుడు మాత్రమే ఈ సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టుని ముందుకు తీసుకెళ్లే వీలు కలుగుతుంది. వీరు ఎలాంటి చర్చోపచర్చలు వారితో జరిపారో ఏమిటి, వారిని ఏ విధంగా ఇక్కడికి తీసుకొచ్చే పరిస్థితులు వివరించారు అనేది మాకు తెలియదు. కానీ వారు ఇక్కడికి వచ్చి ప్రపంచ బ్యాంక్ వాళ్ళు అన్ని పరిస్థితులను ఇక్కడ చూసి ఇక్కడ లోన్ ఇవ్వటానికి ముందుకు వచ్చింది.
కానీ అప్పులు చేసి రాజధాని మేము కట్టమని చెప్పాము, ఇప్పుడు మళ్ళీ అదే రాజధాని కడుతున్నారు, అప్పులు చేసి కడుతున్నారు, ఉపయోగం ఏముంది అని చెప్పి మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇంకా
అప్పులు చేసి రాజధాని కట్టము అంటే మేము భూములు ఇచ్చామండి. 16,000 లోటు బడ్జెట్తో ఆంధ్ర రాష్ట్ర విభజన జరిగింది. ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతారు? ఇప్పుడు మనమే ఉన్నాం, ఒక చిన్న వ్యక్తే ఉన్నాడు లేకపోతే ఒక పెద్ద వ్యక్తే ఉన్నాడు. అప్పు తీసుకొచ్చుకొని కట్టుకొని మళ్ళీ ఆ అప్పు తీర్చి ముందుకు వెళ్తారే కానీ ఈ మొత్తం ఇల్లు మొత్తం కట్టుకోవడానికి సొంత డబ్బులతోనే కట్టుకోవడం వీలవుతుందా ఒక సామాన్యుడికైనా, ఒక కోట్ల అధిపతి అయినా? ఎందుకని అప్పు తీసుకొస్తున్నాం? ఎందుకు అప్పు తీసుకొస్తున్నాం? దీని యొక్క డెవలప్మెంట్కి తీసుకొస్తున్నాం. మీకు మళ్ళీ డబ్బులు లక్షల కోట్ల అప్పులుగా తీసుకొచ్చి దానికి సమాధానం చెప్పకుండా లేదు కూటమి ప్రభుత్వం. ఎలాంటి అప్పు తీసుకురాకుండా జరగటానికి మనమేమి మనకి బంగారు పళ్ళెం లేదు. మనం రాష్ట్రం విభజించినప్పుడే 16,000 లోటు బడ్జెట్. ఇక్కడ భూములు కొనటానికి లేకే కదా రైతులను భూ సమీకరణ ద్వారా భూమి తీసుకుంది. ఇవాళ ఏ విధంగా వస్తుంది డబ్బు? ఎలాంటి నిధులు లేకుండా ఏ విధంగా అభివృద్ధి ముందుకెళ్ళాలి? ఇక్కడ నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసి చూపించి ఏ అభివృద్ధి నుంచి వచ్చే ఆదాయం ద్వారా అప్పులు తీర్చి రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకుని నడపాలి కదా. ఇది అందరికీ జరుగుతున్న విషయమే కదా.
ఏ విధంగా మీరు అప్పులు తీసుకొచ్చారని మాట్లాడతారు? మీరు 1,00,000 కోట్ల అప్పులు తీసుకొచ్చి ఏం చేశారు? రాజధానిలో కంప పెంచారే కానీ కనీసం జంగిల్ క్లియరెన్స్ మీరు చేయలేదు. మీరు ఉండంగా మేము అటు చేస్తాం ఎటు చేస్తామని. మరి మీరు తీసుకొచ్చిన 1,00,000 కోట్లకి సమాధానం ఏంది? ఎక్కడ పెట్టారు ఆ డబ్బులు అసలు?
ఆయన చెప్తున్నాడు మేము సంక్షేమ పథకాలు ఇచ్చాం, విద్య, వైద్యం, ఆరోగ్యం, ఇటు రైతులను కూడా బాగు చేసామని చెప్తున్నాడు, సంక్షేమ పథకాలు ఇచ్చామని చెప్తున్నాడుగా
మీరు సంక్షేమ పథకాల పేరిట మీరు చేసిన దోపిడీకి అంతే లేదు. 18 లక్షల పైగా కార్డులు తీసేశారు. ఈయన మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఎంతోమంది వికలాంగుల యొక్క పింఛన్ తీసేశారు. ఇదేనా మీరు ఇచ్చిన సంక్షేమం? అంతెందుకండి, ఈ ప్రాంతంలో మీరు నెలకు 5,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. అమరావతి ప్రాంతంలో భూమి లేని పేదలకి 2,500 ఇచ్చేది 5,000 చేస్తా ఉన్నారు. ఎప్పుడు చేశారు? 2 నెలలు 2,500 పెన్షన్ ఎగ్గొట్టి మీరు దిగే ముందు ఒక్క 2 నెలలు మీరు 5,000 రూపాయలు ఇచ్చారు. అదేనా మీరు చేసే సంక్షేమం? మీ సంక్షేమం వెనకాల ఉన్నదంతా మోసం. సంక్షేమం అంటే ఇవాళ బాబు గారు చేస్తున్న సంక్షేమం, కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమం, అలా ఎలాంటి సంక్షేమం అమలు చేస్తుంది అనేది మీరు 4,000 రూపాయలకి పెన్షన్ పెంచుతాను అని చెప్పి తేప 250 రూపాయలు మీరు దిగిందాక పెంచడం, ఇదేనా సంక్షేమం? ఇదేనా మీరు చేసే సంక్షేమం? ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పెన్షన్ వేస్తారని మీరు మీ ఆవిడ భారతీయ గారు కూడా బయటకు వచ్చి అంతమంది పిల్లలకి మేము వాళ్ళ స్కూల్ అమౌంట్ వచ్చి వేస్తాము అని చెప్పారు, అమ్మఒడి అని.
అమ్మఒడి.
మీరు వేసారా? వేయకపోగా ఒక వృద్ధుడికి ఇంట్లో పెన్షన్ ఉంటే అదే ఇంట్లో వితంతు ఉన్న పిల్లలు ఉన్న వాళ్ళకి పెన్షన్ తీసేశారు. ఒక్క పెన్షన్ ఉన్న కాడ మిగతా పెన్షన్ రాకూడదు అని అమలు చేశారు మీరు. అదేనా మీరు తీసుకొచ్చిన సంక్షేమం?
కానీ ఆయన చెప్తా ఉన్నాడుగా, బాబు అంటే మోసం, మోసం అంటే బాబు, మళ్ళీ రైతులను కూడా మోసం చేస్తున్నాడు. నేనంటే సబ్సిడీ ఇచ్చాను, ఇటు పక్కన ఇన్సూరెన్స్ చేశాను, ధరలు స్థిరీకరణ చేసి నిధులు ఏర్పాటు చేశాను, ఈ గవర్నమెంట్ వచ్చి అన్ని తీసేసింది, రైతు భరోసా కేంద్రాలు ఎత్తేసాడు అని చెప్పి అంటున్నాడు. తుఫాన్లు ఈయనే తీసుకొస్తున్నాడు, నేను అరచేత్తో ఆపానని చెప్పి ఒక మొగాడిని అని చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళని మాట్లాడుతుంది. దాన్ని ఎలా చూస్తారు?
మీరు మాట్లాడతారండి జగన్ రెడ్డి గారు, ఎందుకని మాట్లాడరు? మీరు అరచేతితో కరోనాను కూడా ఆపపోయారా? అరచేతితో కరోనాని రాష్ట్ర వ్యాప్తంగా కరోనా లేకుండా చేసి ఉండొచ్చుగా. తుఫాన్లు ఎవరైనా అరచేతితో తీసుకొస్తారండి? మీరు కరోనా తీసుకొచ్చారు కదా, అందుకని అందరూ అలానే అనుకుంటారు. ఆయన అరచేతితో ఆపడం కాదు, సంక్షేమం అభివృద్ధి పేరిట ఈ తుఫాన్ని నుంచి ఏ విధంగా ఎదుర్కోవాలని అన్ని కేటగిరీల ప్రభుత్వ అధికారులు మేల్కొల్పి వాళ్ళతో పాటు తను కూడా ఉంటా అన్ని మంత్రిత్వ శాఖలను మేల్కొల్పి వాళ్ళు ఉండి తుఫాన్ నష్టాన్ని తగ్గించారు, అరచేత్తో తగ్గించారు. అరచేత్తో ఆపటం కాదు, లేకపోతే అరచేత్తో తీసుకురావటం కాదు. మీరు కరోనా టైంలో రాష్ట్రానికి ఎంత విద్రోహం చేశారో, ఆఖరికి మాస్క్ అడిగిన సుధాకర్ని నడి రోడ్డు మీద పెడరెక్కలు విరిచి ఎంతటి అమానుషానికి పాల్పడ్డారో, ఆఖరికి పక్క రాష్ట్రం వెళ్ళి వైద్యం చేయించుకుంటామంటే చేతకరించేలా చేశారు వాళ్ళు, మా రాష్ట్రం రావద్దని. అలాంటి వాళ్ళ సంఖల్లో చేరి మీరు రాష్ట్రానికి ఎంతటి అన్యాయం చేశారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. దానికి నిదర్శనం ఇవాళ మీరు పొందిన 11 సీట్ల అధికారం.
కానీ ఇక్కడ 11 సీట్లు రాగానే ఆయన రైతులు గుర్తొచ్చారు, రైతుల దగ్గరికి వెళ్ళి పొలాల్లోకి వెళ్ళి దిగాడు. అంతకుముందు ఆయన గట్ల మీద నుంచొని పరదాలు కట్టుకొని వెళ్ళాడు. ఇప్పుడు గాబా ఎందుకని 11 సీట్లు రాగానే ఆయన కింద దిగాడు? అధికార దాహం కోసం దిగాడా లేదా ఫోటోషూట్ల కోసం దిగాడు అంటారా?
అసలు విషయం ఏంటంటే అధికారంలో ఉండగా భయం, రిగ్గింగ్ ద్వారా వచ్చారు, తండ్రి చావును అడ్డం పెట్టుకుని వచ్చాను, ఎవరొచ్చి మీదకొచ్చి చంపేస్తారో, గొడ్డలు వేటులతో వచ్చానని భయంతో పరదాలు కట్టుకొని రోడ్డు మీద స్టేజ్ ఉండి స్టేజ్ షో చేసి వెళ్ళారు అధికారంలో ఉండగా. ఇయ్యాలైనా ఎందుకు జనంలోకి వచ్చారనుకుంటున్నారు? ఇది వాళ్ళు చేసే అసలైన షో. ఎందుకంటే మోసం చేయాలి కదా, ఆ మోసానికి మొదటి బీజం వేయాలి కదా. అందుకని తుఫాను సమయంలోనూ బెంగళూరు ప్యాలెస్లో దూరండి, తుఫాను అయిపోయాక అంత ప్రశాంతంగా అన్నీ వాళ్ళకి ఇవ్వాల్సిన ఏర్పాట్లన్నీ చేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి అండదండగా ఉండి అంతా అయిపోయాక తీరిగ్గా పలకరింపులకు వచ్చారనమాట. అందుకు షో చేయడానికి వచ్చారు వారు. అంతేగాని రైతుల మీద ప్రేమతో రాలేదు. రైతుల మీద ప్రేమతోనో వాళ్ళని పరామర్శించే ఇదితోనే వచ్చిన వాళ్ళు అయితే మీరు డీజేలు ఎందుకు పెట్టుకొని వస్తారండి? ఎందుకు డీజేలు పెట్టుకొచ్చారు అంటే పండగ, రైతులు ఏడుస్తుంటే మీకు పండగ, డీజేలు అంటే పండగ చేయడానికి వచ్చారా?
అంటే అక్కడ చావులు ఆయన కనపడ్డాయి అంటారా? చావుల కోసం మళ్ళీ ఆయన బయలుదేరాడు.
వాళ్ళకి చావు మేళం కావాలండి. వాళ్ళకి చావులు ఉంటేనే, చావు మేళం వినిపిస్తేనే ఆయన శాంతపడతాడు. ఇక్కడ నష్టం జరిగింది కాబట్టేనే అది చెవులకి ఒక సైకోకి అందరి ఏడుపులు బాధలు అన్ని చెవులకి ఇంపుగా వినపడతా ఉంటే అప్పుడు బయటకు వస్తాడు ఈయన ప్యాలెస్లో వదిలి. అందుకు పరామర్శకు వచ్చారే కానీ రైతుల మీద ప్రేమతో పరామర్శకు రాలేదు. మీకు నిజంగా ప్రేమే ఉన్నట్టయితే మీరు కూడా పరిహారం ప్రకటించకపోయారా? ఏం ప్రకటిస్తారులేండి. విజయవాడలో వరదలు వచ్చినప్పుడు మీరు ప్రకటించిన కోటి రూపాయల పరిహారానికి ఇంతవరకు కోటి పైసలు కూడా కనపట్టలేదు. ఇంకెక్కడేం మాట్లాడతారు? మీకు కట్టలు కట్టి స్కాముల ద్వారా, మద్యం స్కాముల ద్వారా, ఇసుక స్కాముల ద్వారా, రాష్ట్రంలో మీ అనుయాయులకి భూ స్కాముల ద్వారా వచ్చిన డబ్బంతా కట్టలు కట్టి పేర్చి ప్యాలెస్లో పెట్టడమే మీకు టైం సరిపోయింది. అంతేగాని ప్రజల బాధలు కష్టాలు మీకు ఏనాడు కనపడలేదు, కనపడవు కూడా.
మీరు అన్నట్టుగానే కనపడమంటున్నారు, కానీ ఆయన చెప్తున్నాడు చంద్రబాబు నాయుడుకి కనపడట్లేదు, ప్రజలకు ఇంత కష్టాలు ఉంటాయి, ఆయన లండన్ వెళ్ళిపోయి అక్కడ వాళ్ళ మిస్సెస్తో పాటు ఎంజాయ్ చేస్తున్నాడని చెప్పి అంటున్నారు. నిజంగానే ఎంజాయ్ చేయడానికి పోయారా లేకపోతే వాళ్ళ మిస్సెస్కి వచ్చిన అవార్డు తీసుకోవడానికి వెళ్ళి దాన్ని మహిళా సాధికారత మీద ఆమెకి ఇచ్చిన అవార్డును కూడా వ్యంగ్యంగా మాట్లాడుతున్న ఎలా చూస్తారు?
ఎందుకంటే వీళ్ళకి ప్యాలెస్ నుంచి బయలుదేరాలంటే ప్రజాధనం వ్యర్థం చేస్తా హెలికాప్టర్లు వెళ్ళే విధానం వీళ్ళకుంది కాబట్టి వాళ్ళని కూడా అదే వేలో అనుకుంటారు. ఎందుకంటే వీళ్ళు దోచుకు తినడానికే వచ్చారు రాష్ట్రాన్ని, దోచుకు తినటానికే తండ్రి చావును అడ్డం పెట్టుకొని నువ్వు రాష్ట్రం మీదకి వచ్చావు, దోచుకు తినటానికే సొంత బాబాయిని గొడ్డల వేటుతో ఇచ్చేసి దాన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రంలోకి వచ్చావు కాబట్టి నీకంతా అలానే కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన తుఫాను వచ్చినప్పుడు ఎక్కడున్నాడు, తుఫాన్ అయిపోయాక ఏ విధంగా సహాయ సహకారాలు అందించాడు, ఆయనతో పాటు ఆయన మంత్రివర్గం ఏ విధంగా ఉందనేది పేపర్లో కనిపిస్తానే ఉంది. లేని తీయలేరు కదండి. మరి మీరు ఎక్కడున్నారు? మీరు అదే తుఫాన్ సమయంలో మీరు ఇక్కడ ఉండకపోయారా మాట్లాడటానికి? బాబుగారు ఏమో వరదలు అన్నీ వచ్చినప్పుడు నీళ్ళల్లో జనం దగ్గర ఉంటున్నారు, మీరు ఎక్కడ ఉంటున్నారు? ఒక మాట అనాలంటే కొంచెమైనా నేలకి బుద్ధి జ్ఞానం ఉండాలి. అది లేదు కాబట్టి మీరు నోటికి ఎలా వస్తే అలా మాట్లాడతారు. వారి భార్యకి మహిళా సాధికారత కింద ఇంటర్నేషనల్ లెవెల్లో అవార్డు వస్తే ఆయన సొంత ఫ్లైట్ వేసుకొని వెళ్ళారు. మీకు మళ్ళీ పదే పదే ఏ విషయం చెప్పకుండా ఢిల్లీ వెళతా వస్తా, ఎందుకు వెళ్ళారు ఎందుకు వచ్చారంటే ఏమీ లేకుండా ఊరక నవ్వుతా ఇకిలించుకుంటా దానికి ఎలాంటి సమాధానం, ఎలాంటి శ్వేతపత్రం, ఎందుకు వెళ్ళారు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి, ఏ విధమైన నిధులు తీసుకొచ్చారు, ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళబోతున్నారు అనే దాని గురించి మీరు ఏ రోజైనా ఒక సమగ్రమైన ఉపన్యాసం ఇవ్వగలిగారా? మీడియా ముందు మాట్లాడగలిగారా? ఏ రోజైనా చెప్పారా? అదే కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కళ్ళు వారి వారి శాఖలను బట్టి వారు ఏం చేస్తున్నారు, ఏ శాఖకి ఎంత నిధులు కేటాయించారు, వాటిని ఏ విధంగా అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్నారని ప్రతి ఒక్క మంత్రి ముందుకొచ్చి మాట్లాడుతున్నారు నిలబడి. మీ ప్రభుత్వంలో అసలు ఏ శాఖకి ఎవరు అనేది కూడా ప్రజలకు తెలియకుండా ఉంది. ఎందుకంటే అన్నీ మీరే చేశారు, అన్ని శాఖలు మీ దగ్గరే పెట్టుకున్నారు. అది
అంటే ఇక్కడ మహిళలకు సంబంధించి ఏదైతే మహిళా సాధికారత మీద మేడానికి భువనేశ్వరి గారికి రావడానికి మీరు ఎలా చూస్తారో ఒక మహిళగా చెప్పండి. మహిళల సాధికారత కోసం ఆమె ఎంత, మహిళల గురించి ఆమె ఎంత కష్టపడుతుంది? గతంలో ఎన్నడూ లేని విధంగా ఒంటరి మహిళగా ఇంట్లోనే ఉండేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక పక్కన ఆయన పైన ఆయన చేస్తున్నారు, కొడుకు ఆయన నారా లోకేష్ గారు ఆయన పైన ఆయన చేస్తున్నారు. ఈమె కూడా అదేవిధంగా సేవా కార్యక్రమంతో జనాల్లో మమేకం అవటాన్ని ఎలా చూస్తారు? దాన్ని వైసీపీ నాయకులు అంటున్నారు కొనుక్కొచ్చుకున్నారు, కొనుక్కొని తీసుకొచ్చుకున్నారు అనే మాట మాట్లాడుతున్నారు కదా.
అంటే వీళ్ళు 10th first, degree first, అన్నింటిలో ఫస్ట్ ఫస్ట్ అని వీళ్ళు సర్టిఫికెట్ల కోసం ఏ విధంగా పరీక్షలప్పుడు దొంగతనాలు చేశారని వీళ్ళు వెనకటి నుంచి వీళ్ళకి హిస్టరీ ఉంది కదా, అదే అందరికి అనుకుంటున్నారు. పచ్చకామెరలోడికి లోకం అంతా పచ్చగా కనిపిస్తుందని వీళ్ళకి కూడా అదే పచ్చగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ పచ్చకామెరలు గమ్మిని కదా వీళ్ళకి. ఎందుకంటే ఎవరైతే జనంలో ఉండారో, జనం కోసమే ఉంటున్నారో అనేది బాబు గారి కుటుంబాన్ని, ఎన్టీఆర్ గారి కుటుంబాన్ని చూస్తుంటే ప్రజలందరికీ తెలుస్తుంది. ఎన్టీఆర్ గారు క్యాన్సర్ హాస్పిటల్ని ఏర్పాటు చేశారు. దానికి ఎలాంటి దాన్ని బాలయ్య గారు కంటిన్యూ చేస్తా అందరికి ఎన్నో విధాలుగా క్యాన్సర్ నుంచి ఇబ్బందులు పడకుండా ఉండాలి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా భువనమ్మ గారు కూడా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వారి సంస్థ ద్వారా ఎందరికో విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. ఆ కల్పిస్తున్నారు అనేదానికి మనం చెప్పుకోవటం కాదు, ఇంటర్నేషనల్గా గుర్తింపు వచ్చింది అంటే ఎంతటి విలువ వచ్చింది అనేది అది చూసైనా తెలుసుకోవాలి. ఒక మహిళను ప్రోత్సహిస్తే వాళ్ళు ఎంతవరకైనా ఎదగలరు అనేదానికి బాబు గారు భువనమ్మ గారిని ప్రోత్సహించి వారి అవార్డు వచ్చేదాకా వారి వెన్నంటి ఉండి వారి కష్ట నష్టాలు సపోర్టుగా ఉంటే ఎంతటికైనా ఎదుగుతారు అనే దానికి వారికి వచ్చిన అవార్డే నిదర్శనం. దాన్ని కూడా మీరు కొనుక్కొచ్చుకున్నారు, కొని తెచ్చుకున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారంటే ఎంతకంటే దౌర్భాగ్యమైన విషయం రెండోది ఉండదు.
అదేవిధంగా చూసుకుంటే రాష్ట్రంలో డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా గవర్నమెంట్ పోరాడుతూ ఉంది. ఒక పక్కన లిక్కర్ స్కామ్లో వాళ్ళ నాయకులు ఇరుక్కున్నారు, ఇంకో పక్క వాళ్ళ యువ నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా నిన్న డ్రగ్స్లో దొరికారు. దాన్ని ఎలా చూస్తారు? రాష్ట్రంలో డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు పోరాడుతున్నాడు అంటారు?
పోరాటం ఏందండి, గత 5 సంవత్సరాలు వారు చేసిందే అది. మద్యాన్ని నేను మద్యపాన నిషేధం అని మేనిఫెస్టోలో మొదటి లైన్ మద్యపాన నిషేధం. కానీ మీరు వచ్చిన కానీ చేసింది ఏంటంటే మీరే సొంత కంపెనీలు పెట్టి మీరే మద్యాన్ని ఏరులే పారించారు. మీరే ఆ మద్యాన్ని కనీసం ఆన్లైన్ పేమెంట్ ఎలాంటి లేకుండా డైరెక్ట్ క్యాష్ తీసుకొని దానికి లెక్కలు లేకుండా చేసి మీరు మీ అనుయాయులు ఒక్క మద్యమే కాదు రాష్ట్రంలో యువత భవితని నాశనం చేస్తేనే వీరు మన కాళ్ళ దగ్గర పడి ఉంటారు. అప్పుడే మనకి ఓట్లు వేస్తారు, అప్పుడే 30 సంవత్సరాలు రాష్ట్రం మన చేతిలో ఉంటుంది. ఎంత యువత నిర్వీర్యం అయితే అంత ఇదిగా మనం ఇక్కడ అధికారం చేపట్టవచ్చు అనే ఉద్దేశంతో రాష్ట్రంలో డ్రగ్స్ని ఏరులే పారించింది మీరు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం డ్రగ్స్లో ఎంతటి విజయం సాధించింది అనేదానికి నిన్న మొన్న బయటపడ్డ యువ వైసీపీ నేతలే దానికి నిదర్శనం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి అధికారం పోయిందని వాళ్ళు డ్రగ్స్ నుంచి బయటపడలేరుగా. జగన్మోహన్ రెడ్డి తన అధికారం కోసం యువతను సర్వనాశనం చేసే దిశగా నడిపించాడు. వాళ్ళు దాని నుంచి తెలుసుకొని బయటికి రావాలని చాలా టైం పట్టింది కదండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కానీ హోమ్ మినిస్టర్ అనిత గారు బాబు గారి యొక్క అండదండలతో డ్రగ్స్ మీద కానీ ఈ పిల్లల మీద ఎలాంటి అమానుష చర్యలు జరిగినా అని ఉక్కుపాదం మోపి వాళ్ళని వెంటాడి వేటాడుతున్నారు. అది జగన్మోహన్ రెడ్డికి ఎంతో కంటగింపుగా ఉంది. ఎందుకంటే యువత అభివృద్ధి దిశగా నడిస్తే ఆలోచన పెరిగింది, ఆలోచన పెరిగితే మళ్ళాంటి దుర్మార్గులకి ఓట్లేరు అని ముందే అనుకొని యువతని డ్రగ్స్ వైపు, మద్యం వైపు, బానిసత్వం వైపు నడిచేలా చేశారు.